ఎవరి పరిమితులు వాళ్ళకు ఉంటాయి. ఆ పరిమితులకు లోబడి పనిచేయడం వరకు ఇబ్బంది లేదు. మంచి పనులు చేయడానికి పెద్ద లిమిట్స్ ఏమి ఉండవు, ఎన్నైనా చేయొచ్చు మంచి పనులు. కానీ చెడ్డ పనులు చేయడానికి కొన్ని పరిమితులు ఉంటాయి. లేదు అని చెప్పి ఆ పరిమితులను దాటి ఎవరైనా ప్రవర్తిస్తే అది ఇవాళ కాకపోతే రేపైనా దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, 2 ఏళ్ల తర్వాత కావచ్చు. ఎవడు వదిలిపెడతాడు? నేనైతే అసలు వదిలిపెట్టను. అది విషయం.
అంటే కొంతకాలంగా చూసుకుంటే ప్రభుత్వం మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది అనుకుంటున్నారా?
మిమ్మల్ని ఎందుకు
అయితే మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
నన్నే ఎందుకు టార్గెట్ అని అంటే ప్రభుత్వం టార్గెట్ చేయట్లా. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు, కొన్ని శక్తులు టార్గెట్ చేస్తున్నాయి. ఎందుకు అని అంటే కారణాలు చాలా ఉన్నాయి. నేను ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినాడు ఈ రాష్ట్రాన్ని తగలబెట్టడానికి ట్రై చేస్తే తగలబడకుండా ఆపు చేశాను కాబట్టి కోపం. కోడికత్తి కేసు ఘటనని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేశారు. కొన్ని గంటల్లోనే దాన్ని సమర్థవంతంగా ఆపు చేశాం. అందుకని కోపమేమో కొంతమందికి. ఇలాంటి వెధవ పనుల్ని, ఎన్నో పనుల్ని ముందుకు వెళ్లకుండా ఆపాము. లేకపోతే ఎన్నో అభండాలు వేశారు, ఎన్నో పిటిషన్లు పెట్టారు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఎన్నో పిటిషన్లు పెట్టారు. 3 ఏళ్ళు అయింది, ఒక్క పిటిషన్లో కూడా ఒక్క తప్పు చేసినట్టుగా ఎక్కడ సాక్ష్యం లేదు, ఎక్కడ నిరూపణ లేదు. మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఏం చెప్పాలి? ఇవి చాలు ఆ కారణాలు, ఉదాహరణలు.
అంటే మీరు 23 మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడంలో మీరు క్రియాశీలక పాత్ర పోషించారనే ఆరోపణ కూడా మీ.
ఈ 23 మంది ఎమ్మెల్యేలు, 23 మంది ఎమ్మెల్యేలని సోషల్ మీడియా, పేటీఎం సోది ఎన్ని రోజులు చెప్తారండి? 23 మందిలో 22 మంది బతికే ఉన్నారు. ఆ 22 మందిని వెళ్ళి అడగొచ్చు కదా, ఏమయ్యా వీడు ఏం చేశాడు మీ విషయంలో, వీడి పాత్ర ఏమిటని అడగొచ్చు కదా. నా పాత్ర మీద ఏమన్నా నేనేమన్నా తప్పు చేసినట్లుగా ఉంటే నా మీద కేసు పెట్టండి, ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, ఏ చట్టం కింద నేను ఏ తప్పు చేశానో యాక్షన్ తీసుకోండి. అంతేగాని 23 మంది ఎమ్మెల్యేలు సోది చెప్తారు ఎందుకు? రాజ్భవన్ గేట్ల దగ్గర ప్రభుత్వాలను పడగొడతానని నేనేమైనా మాట్లాడానా? రాజకీయాలు రాజకీయాల్లాగా ఉంటాయి. రాజకీయ నాయకులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, దానికి నాకేం సంబంధం? నాకు సంబంధం ఉంది అంటే కేసు పెట్టండి, ఏమైనా ఉంటే తప్పు చేస్తే. ఈ సోది మాటలు ఎందుకు?
మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేశారని రాత్రి నుంచి ప్రచారం జరుగుతుంది.
అదే చెప్పేది. ఇప్పుడు ప్రచారం చేయడం వేరు, కాగితం మీద లేదుగా. కాగితం మీద ఇంకొకటి చూపిస్తారు.
ఆ మనసులో ఉన్నది ఏదో కాగితం మీద పెట్టమని దానికి సమాధానం చెప్తా. తెరచాటం చేసే ప్రచారాలకు నేనేం సమాధానం చెప్తా?
సస్పెన్షన్ ఎలా ఎఫెక్ట్ చేయబోతుంది సార్?
ఇప్పుడు దీని
ఈ కేసులు కానీ సస్పెన్షన్ కానీ ఇప్పుడు జరిగింది కదండి.
ఇప్పుడు ఆల్రెడీ
అంతకుముందు చాలా కాలం పోరాడి మళ్ళీ సస్పెన్షన్ రివోక్ చేయించారు. ఇప్పుడు మళ్ళీ సస్పెండ్ చేశారు ఏదో వేరే రీజన్స్ మీద. దాన్ని మీరు ఎలా ఫేస్ చేయబోతున్నారు భవిష్యత్తు?
పోరాటం అనేది తప్పదు, పోరాటం తప్పదు. యాక్చువల్గా ఆ ఎఫ్ఐఆర్ పరమ లోపభూయిష్టం, అందులో ఒక్క వాక్యంలో కూడా నిజం లేదు అని కోర్టుకు పోయి యాక్చువల్గా నేను క్వాష్ పిటిషన్ వేయాల్సి ఉండింది. హైకోర్టుకి యాసంకాలం సెలవులు రావడంతో లేట్ అయింది. అదొక క్వాష్ పిటిషన్ వేయాలి. నా మీద ఇంకో రెండు ఎంక్వైరీలు పెండింగ్ పెట్టారు. అవి తొందరగా చేయండి అని చెప్తున్నా. సంవత్సరం అయింది, ఒక్కటి ముందుకు కదలరు. లెటర్లు కూడా పెట్టాను చీఫ్ సెక్రటరీకి, తొందరగా ముగించండి, ఎందుకు ఏళ్ల తరబడి పేరుకుపోతాయి. వాటి మీద కూడా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అలాగే నా మీద జరిగిన ఆ ఎంక్వైరీ టైంలో కొన్ని దొంగ పత్రాలు, ఫోర్జరీ పత్రాలు పెట్టారు. దాని మీద చీఫ్ సెక్రటరీకి ఇప్పుడు 3 సార్లు లెటర్ పెట్టా, ఏమీ యాక్షన్ లేదు. దాని మీద కూడా లీగల్గా ముందుకెళ్లాల్సి ఉంది. అలాగే మార్చి 21వ తారీఖున మీకు గుర్తుండే ఉంటుంది, ఆ డిఫమేషన్ వేయడానికని, ఆ పెగాసస్ విషయంలో డిఫమేషన్ వేయడానికని సిఎస్ని గవర్నమెంట్ పర్మిషన్ అడిగా. వాళ్ళకున్న వ్యవధి 12 వారాలు, 12 వారాలు అయిపోయినాయి. వాళ్ళు ఏం సమాధానం చెప్పాలా. కాబట్టి నేను ఇప్పుడు డిఫమేషన్ కేసు వేయడానికి నాకు పూర్తి హక్కులు వచ్చినాయి. ఆ డిఫమేషన్ కేసులు ఒకటి పర్సూ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి.
సహజంగా ఏసీబీ కేసు కానీ లేకపోతే ఎవరైనా కేసు పెడితే ఛార్జ్ షీట్ వేయడానికి సర్టెన్ టైం ఉంటుందండి, లిమిటెడ్ టైం ఉంటుంది. ఆ టైంలో వేయకపోతే ఇన్ఫెక్చువస్ అవుతుంది.
తెలియదు మరి ఆ టైం దాటిపోయిందో, నేను లీగల్గా ఒపీనియన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఏంటి సార్ బయట చివరికి ఈ ఆర్డర్ మీద కూడా మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయబోతుంది.
యా చాలా కిందటిసారి గవర్నమెంట్ ఎలక్షన్లు అయిన తర్వాత ఇంకో 2-3 రోజుల్లో రిజల్ట్స్ వస్తాయనగా ఒక సీనియర్ మిత్రుడు, పాత్రికేయ మిత్రుడు, మీలాంటి వాళ్ళే ఒక ఆయన ఫోన్ చేసి చెప్పాడు. ఏమనంటే, సార్ వాళ్ళు కనుక గెలిస్తే మిమ్మల్ని 5 ఏళ్ళు ఉద్యోగం చేయనివ్వరంట, మిమ్మల్ని యూనిఫామ్ వేసుకొని ఇయ్యరంట, మిమ్మల్ని ఉద్యోగం నుంచి వెళ్ళగొట్టేదాకా వెంటపడతారని అంటున్నారు అన్నాడు. విని ఊరుకున్నాను. అలాగే రేపో ఎల్లుండో రిజల్ట్స్ డిక్లేర్ అవుతాయి అనగా నెల్లూరుకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేసి రాత్రి 10 గంటలప్పుడు, మేము గెలవబోతున్నాం, నీ సంగతి ఏంటో తేలుస్తాం, నిన్ను వదిలిపెట్టాం అన్నాడు. ఆ అర్ధరాత్రి అప్పుడు ఏ మూడ్లో ఉండి ఫోన్ చేశాడో మనకెందుకు, నోట్లో నోరు పెడతాం అని చెప్పి వినూరుకున్నా. అదే ప్రజాప్రతినిధి నేనెప్పుడు నా సంగతి ఏమి తేల్చలేదు, కానీ నిన్న మీడియా ముందు బోర్మని ఏడ్చినట్టుగా నాకు ఇవాళ పొద్దున వార్తల్లో చదివా. అట్లా ఉంటుంది జీవితం అంటే. కాబట్టి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి అన్యాయానికి వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నా. ఇది కూడా అందులో భాగం అనుకుంటా.
ఆల్రెడీ వాళ్ళు అన్నట్టుగా 2.5 ఇయర్స్ మీరు బయట ఉన్నారు సార్, యూనిఫామ్ వేసుకోకుండానే ఉన్నారు ఆల్రెడీ.
ఇప్పుడు వేసుకున్నాగా,
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
ఇదే చెప్పానుగా, న్యాయ పోరాటం. న్యాయ పోరాటం లేట్ అయినా న్యాయ పోరాటంలో న్యాయం దొరకకపోతే ధర్మ పోరాటం.
ఒక్క ఏబి వెంకటేశ్వరరావు విషయంలోనే ఇలా ఎందుకు జరుగుతుంది? చాలామంది ఆఫీసర్స్ అప్పుడు కూడా పనిచేశారు.
కేసు.
ఒకటి చెప్పాను కదండి, నేను నిజంగా కొన్ని ఏబి వెంకటేశ్వరరావు తప్పు చేశాడు కాబట్టి మేము వెంటబడుతున్నాం అని అంటే తప్పేంటో చూపించాలిగా. 3 ఏళ్ళు అయిపోయి ఇప్పుడు దాకా తప్పేంటో చూపించలేదు అని అంటే ఏంటి కారణం? చెప్పానుగా, రాష్ట్రాన్ని తగలబెట్టకుండా కాపాడాము చాలాసార్లు. అది బయటకు చెప్పుకోనేవి కావు ప్రతిదీ. నా వరకు నేను కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని బలమైన రాష్ట్రంగా నిర్మించడంలో శాయశక్తులా కృషి చేశాను. ఇప్పటికీ కృషి చేస్తూనే ఉంటాను, ఎప్పటికైనా చేస్తూనే ఉంటాను. నేను ఒక్కడినే ఉంది, చాలామంది ఆఫీసర్లు ఉన్నారు రకరకాల పరిస్థితుల్లో, ఒకళ్ళకి ముందు ఒకళ్ళకి వెనకాల, అంతే తేడా.
సో ఇప్పుడు మీరు ప్రభుత్వం కాదు కానీ కొంతమంది వ్యక్తులు కొంతమంది నన్ను టార్గెట్ చేస్తున్నారని చెప్పి అన్నారు. పేర్లు ఏమన్నా మీరు రివీల్ చేయగలరా?
పేర్లు డిఫమేషన్ కేసుల్లో వాటిల్లో పేర్లు పెడుతూనే ఉంటాం కదా, దాని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు.
మీ డిపార్ట్మెంట్ వాళ్ళేనా?
లేదు, మీరు I don't want take names.
Police department or other department?
రకరకాల వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు.
సార్ సీనియర్ ఐపీఎస్ మీరు, కానీ మీకు ఇంత అన్యాయం జరుగుతుందని మీరే చెప్తున్నారు. వరుసగా సస్పెన్షన్ వేటు, రకరకాల అవమానాలు, పోస్టింగ్లు ఇవ్వకపోవడం. ఎందుకని సార్ ఆ సంఘం, మీ సంఘం తరఫున కానీ లేకపోతే సీనియర్ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ స్పందించకపోవడాన్ని ఎట్లా చూడాలి సార్? అంటే మీరు చెప్తున్న అవమానం చేశారు, అన్యాయం చేశారని మీరే చెప్తున్నారు, ఆధారాలు కూడా ఉన్నాయి, కోర్టు కూడా చెప్పిందంట. కానీ ఒక్కరు కూడా ఇప్పటి వరకు మీ విషయంలో స్పందించలేదు. దీన్ని ఎట్లా చూడాలంటే వాళ్ళు ఎందుకు స్పందించట్లేదంట?
దానికి నేను సమాధానం చెప్పడం కష్టం. ఎందుకంటే నేను కూడా ఉద్యోగాలు చేశాను, అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నాను. అప్పుడు మెంబర్స్కి ఎప్పుడైనా కష్టం వస్తే, ముఖ్యంగా అన్యాయంగా కష్టం వస్తే ముందుబడి తెగబడి మరీ వాళ్ళ తరఫున పోరాడు. అది నా అనుభవం. మరి ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదో వాళ్ళనే అడగండి ఒకసారి.
అంటే మీరు ఐపీఎస్ అసోసియేషన్ కూడా మీరు లేఖ రాసినట్టున్నారు గతంలో.
కరెక్ట్, రాశానండి.
సో దానికి ఏమన్నా వాళ్ళు రెస్పాండ్ అయినట్టు?
స్పందన లేదు, ఏమాత్రం స్పందన లేదు.
సో మొత్తం మీ సర్వీస్ అంతా ఒక ఎత్తు, ఈ 2.5 ఏళ్ల కాలం ఒక ఎత్తులో ఉంది. మీకు ఏ టైంలోనైనా అసలు ఎందుకు ఈ సర్వీస్లోకి వచ్చాననే ఫీలింగ్ కానీ, వ్యవసాయం చేసుకుంటే బాగుండనే అభిప్రాయం కానీ ఏమన్నా కలిగింది?
ఎందుకు వచ్చానా అని ఇప్పుడు అనుకోను. నేను రాకపోతే ఇంకొకడు వస్తే, నాలాంటి వాడు వస్తే పర్వాలేదు, ధైర్యం లేనివాడు వస్తే నష్టం, సమాజానికి నష్టం. వ్యవసాయం అంటారా, చేస్తూనే ఉన్నాగా, సమాజాన్ని హాని కలిగించే పురుగుల్ని రిమూవ్ చేస్తూనే ఉన్నాం. ఆ రకమైన వ్యవసాయం అయితే చేస్తున్నాం ఉద్యోగంలో చేరినప్పటి నుంచి. బమ్మెర పోతనన్నట్టు హాలికునైన నేమి అంటాడు. బాల రసాలసాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటి సత్కవుల్ హాలికులైననేమి హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. ఒక దుర్మార్గుడైన బమ్మెరపోతన గారిని భాగవతం అంకితం ఇవ్వమంటే ఆయన చెప్పింది, ఒక దుర్మార్గుడైన రాజు కొలువులో పనిచేయడం కంటే హాలికులైననేమి వ్యవసాయం చేసుకుంటే తప్పే ఉంది, అడవుల్లో కందమూలాలు ఏరుకుని పెళ్ళాం బిడ్డలను పోషించుకుంటే తప్పే ఉంది అని అంటాడు. అబద్ధాలు ప్రచారం చేశారు, కానీ వాళ్ళ పేపర్లో కరెక్ట్గా రాసినట్టుగా, ఈ ఆర్డర్ ప్రకారం రాసినట్టుగా ఉంది. ఈ ఆర్డర్ ప్రకారం సస్పెన్షన్ చేయడానికి గ్రౌండ్స్ చూపించింది ఏమిటంటే, నా మీద ఒక క్రిమినల్ కేసు ఉన్నదని, he has tried to influence witnesses relating to the criminal trial అంట. అసలు ఆ కేసులో నా మీద ఏసీబీ వాళ్ళు కేసు పెట్టిన మాట వాస్తవం. అది ఎప్పుడు క్రిందట సంవత్సరం మార్చిలో పెట్టారు, అంటే సంవత్సరంన్నర అవుతుంది దాదాపుగా.
పెట్టిన వాళ్ళు ఇప్పటి వరకు దాంట్లో ఛార్జ్షీట్ వేయలా, ట్రయల్ అనేది స్టార్ట్ కాల. అసలు ఛార్జ్షీట్ వేయకుండా ట్రయల్ ఏంటి? విట్నెస్ని బెదిరించడం ఏమిటి? మరి ఏ తీసేసిన తహసీల్దార్ గారు ఇచ్చాడో ఇలాంటి రిపోర్టు, లేకపోతే ఏ పనికిమాలిన సలహాదారుడు ఇచ్చాడో తెలియదు. ట్రయలే లేకుండా విట్నెస్ని ట్యాంపర్ చేయటం ఏంటి? ట్రయల్ ఎక్కడుంది? సో ఇది ఎంత మళ్ళా ప్రభుత్వాన్ని ఏ రకంగా తప్పుదారి పట్టించారో అనేది ఈ సస్పెన్షన్ ఆర్డర్ చూస్తే తెలుస్తుంది.
అంటే క్రిమినల్ కేసు ట్రయల్లో ఉన్నప్పుడు లేకపోతే క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నప్పుడు ఒక ఆఫీసరు పోస్టింగ్లో ఉండటం కరెక్ట్ కాదు అనేది 3(3) చెప్తుంది.
అండ్ కరెక్ట్ 3(3) అదే చెప్తాంది, కరెక్ట్. ఇక్కడ సమస్య 2-3 ఉన్నాయి లీగల్గా మాట్లాడాలంటే. 3(1) కింద ఆల్రెడీ సస్పెండ్ చేశారు, దాన్ని హైకోర్టు కొట్టేసింది, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇల్లీగల్ అని కొట్టేసింది. దాని మీద గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, సుప్రీంకోర్టులో ఓడిపోయింది. సుప్రీంకోర్టులో వేసిన ఎస్ఎల్పి డిస్మిస్ చేశారు, అంటే హైకోర్టు ఆర్డర్ అప్హోల్డ్ చేసినట్టు. ఒకసారి 3(1) కింద చేసిన సస్పెన్షన్ని హైకోర్టు కొట్టేసినప్పుడు అదే కారణాలు చూపిస్తూ మళ్ళా 3(3) కింద ఇంకొకసారి సస్పెండ్ చేయడానికి ఎక్కడ అధికారం ఉంది? అంటే ఒకే ఇష్యూ మీద రెండుసార్లు అరెస్ట్ చేస్తారా ఏమన్నా ప్యారలల్గా తీసుకోవాలంటే?